హాయ్, హలో, నమస్తే. నేను మీ ధీరజ్, HSW embroidery YouTube channel చూస్తున్నాను. ప్రస్తుతం నేను హైదరాబాద్లోని అల్కాపురి కాలనీ మణికొండలో ఈ ఎల్లో టౌన్షిప్ అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్నాను. ఇందులో మన కస్టమర్ స్పందన గారు ఉంటున్నారు. సో ఆవిడ దగ్గర మన HSW embroidery machine గురించి చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ తీసుకుందామా? Please come. వీరేనండి స్పందన గారు, the young and dynamic embroiderer of Manikonda అని చెప్పొచ్చా? <laughs> స్పందన గారు, మీ గురించి మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్తారా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు స్పందన. సో నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేశాను నిఫ్ట్లో, 4 years degree course చేశాను. ప్రజెంట్ అంటే ఇంట్లోనే బొటెక్ రన్ చేస్తున్నాను. 2.5 years పాప ఉండడం వలన నేను ఇంట్లోనే రన్ చేసుకుంటూ ఇలా HSW computer embroidery తీసుకుని, సో 8 months నుంచి HSW ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా చేస్తున్నానండి.
మీ గురించి చెప్పారు సరే, మీ ఫ్యామిలీ డీటెయిల్స్?
ఓకే. మా హస్బెండ్ వచ్చి మ్యూజిక్ డైరెక్టర్ అండి.
మ్యూజిక్ డైరెక్టరా?
అవునండి.
అవునా?
తను ఫస్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఓకే.
తనకి ఇంట్రెస్ట్ ఉండి కీబోర్డ్ అవి నేర్చుకున్నారు. లండన్లో పియానో 7th grade complete చేశారు.
స్పందన గారు, మీరు HSW machine తీసుకుని ఎంతకాలం అవుతుంది?
8 months జనవరిలో తీసుకున్నాను నేను.
స్పందన గారు, ఇప్పుడు మార్కెట్లో చాలా నెంబర్ ఆఫ్ బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి కదా, అసలు మీరు HSW embroidery machine తీసుకోవాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఎవరి ద్వారా తీసుకున్నారు?
HSW machine అనేది నా ఫ్రెండ్ అండి. ఫ్రెండ్ అంటే శిరీష గారు, ఆరోహి సూర్యం మిషన్. సో తను నాకు ఆల్రెడీ తెలుసు.
ఓ
అంటే యాక్చువల్లీ నాది బొటెక్ ఉంది కదా, నాకు డిజైనింగ్కి నాకు సొంతగా నేను చేసుకున్నామంటే బయట వాళ్ళతో డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో ఒకసారి నేను శిరీష గారితో మాట్లాడితే తను నాకు సజెషన్ చేశారు, HSW finishing బాగుంటుంది, సో నీట్గా ఉంటుంది, ఒకసారి చూడండి అని. సో నేను తీసుకున్నాను. బయట మనం కస్టమర్స్కి మగ్గం ఫినిషింగ్ ఎలా వస్తుందో అలా వస్తుంది సార్ వర్క్ అయితే. తను చెప్పారు HSW బాగుంటుంది స్పందన గారు, సో మీరు ఒకసారి దానికి వెళ్ళండి అని చెప్పన్నారు.
మన శిరీష దగ్గర తీసుకున్నారా? మన లోకల్ HSW dealer, ఆయన కూడా చాలా young and dynamic distributor and dealer అండి. చాలా టాలెంటెడ్ అండ్ చాలా హార్డ్ వర్కర్ ఆయన. స్పందన గారు, HSW embroidery machine తీసుకోకముందు మీరు వేరే మిషన్స్ వాడారా?
లేదండి, ఫస్ట్ HSW నేను కంప్యూటర్ స్టార్ట్ చేశాను.
అవునా? Okay, first decision the best decision తీసుకున్నారు మీరు.
అంతే అండి, అంతే.
ఓకే, స్పందన గారు, HSW embroidery machine కొనడానికి డబ్బులు ఎలా సర్దుబాటు చేసుకున్నారు?
చెప్పండి సార్. హాఫ్ అమౌంట్ మా హస్బెండ్ ఇచ్చారు సార్, హాఫ్ అమౌంట్ లోన్కి వెళ్ళాను నేను.
ఓ వెరీ గుడ్. అయితే మీ హస్బెండ్ పాత్ర కూడా ఉంది మీకు మిషన్ కొనడానికి.
ఉంది సార్, ఉంది సార్, డెఫినెట్గా ఉంది.
స్పందన గారు, మీకు కంపెనీ నుంచి టెక్నికల్ సపోర్ట్ ఎలా ఉంది?
చెప్పండి సార్. కంపెనీ నుంచి టెక్నికల్ సపోర్ట్ అంటే చాలా బాగుంది సార్. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళడానికి పాసిబిలిటీ కుదరలేదు, ఎందుకంటే నాకు 2.5 ఇయర్స్ పాప ఉంది కాబట్టి. సో వాళ్ళే నాకు ఇంటికి ప్రొవైడ్ చేసి వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చారు సార్ నాకు వచ్చే వరకు. మొత్తం టెక్నికల్ సపోర్ట్ అయితే చాలా బాగుంది. ఏ మాత్రం డౌట్ వచ్చినా మనం ఒక కాల్ చేసినా లేకపోతే ఏదైనా వీడియో కాల్ చేసి చూపించినా కూడా వాళ్ళే ఫాలో చేస్తున్నారు సార్.
ఎప్పుడన్నా మీకు లోకల్ టెక్నీషియన్స్ అవైలబుల్గా లేనప్పుడు, అంటే ఫోన్ చేసినా లేదంటే వీడియో కాల్ అలా లేనప్పుడు మీరు పని చేయొచ్చు.
ఓకే, చెప్పండి.
మన సూరత్ హెడ్ ఆఫీస్ వాళ్ళు ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఎస్టాబ్లిష్ చేశారు.
ఓకే
సో ఆ నెంబర్ ఏంటంటే 7240040023. ప్లీజ్ నోట్ చేసుకోండి. సో ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే morning 10 నుంచి ఈవినింగ్ 7 PM లోపు మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా 24 అవర్స్ మ్యాక్స్లో వాళ్ళు సాల్వ్ చేస్తారు అనమాట.
okay okay sir, sure, తప్పకుండా.
స్పందన గారు, ఈ మిషన్ వాడకంలో మీకు ఏమైనా డిఫికల్టీస్ ఉన్నాయా?
చెప్పండి సార్. ఏం లేవు సార్, చాలా ఈజీగా, లాంగ్వేజ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. చాలా మనకి ఏది అసలు ప్రాబ్లం అయితే ఉండదు సార్.
చాలా ఫ్రెండ్లీ యూసేజ్ మిషన్ ఇది, ఒప్పుకుంటారా?
అవును సార్, ఒప్పుకుంటా సార్, 100%, 100 కాదు 200% ఒప్పుకుంటా.
ఓకే. మీరు ఏ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్ అనా?
అవును సార్.
యాక్చువల్లీ ఇంగ్లీష్తో పాటు ఇప్పుడు రీసెంట్గా తెలుగు కూడా ఇన్కార్పొరేట్ చేశారు కంపెనీ వాళ్ళు.
ఓకే.
ఇంగ్లీష్ రాని వాళ్ళకి, ఇంగ్లీష్ అర్థం చేసుకోలేని వాళ్ళకి కన్వీనియంట్ కోసం తెలుగు లాంగ్వేజ్ కూడా కంపెనీ వాళ్ళు ఇందులో ఇన్కార్పొరేట్ చేశారు.
ఓకే.
మొత్తం కలిపి ఇందులో 24 ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కూడా ఉన్నాయన్నమాట.
ఓ ఓకే, చాలా సార్.
చాలా గ్రేట్ కదండి. అంటే అన్ని లాంగ్వేజ్ ఉన్నాయంటే ఏంటి, ఎవరైనా తీసుకోవచ్చు ప్రపంచంలో ఈ మిషన్.
అవును.
స్పందన గారు, మీరు ఒక విషయం చెప్పాలి నాకు. నెలసరి ఆదాయం ఎంత వస్తుంది మీకు మా HSW machine మీద?
HSW machine తీసుకుని, మిషన్ కాదు సార్, ఇది ఒక ఫ్యామిలీ మెంబరే అయిపోతుంది మనం మిషన్ తీసుకున్న తర్వాత. సో మనం సర్కిల్ తక్కువ ఉండే మన సర్కిల్లోనే చేసుకుంటే 50, 60, 1 lakh కూడా సంపాదించుకోవచ్చు సార్.
గ్రేట్ అండి. అయితే స్పందన గారు మినిమం నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు.
సో ఇంట్లో మనం హ్యాపీగా మన వంట పని చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, హస్బెండ్ చూసుకుంటూ, సో మన మీద మన లేడీస్ కాళ్ళ మీద లేడీస్ నిలబడి వాళ్ళు సంపాదించుకోవచ్చు సార్.
స్పందన గారు, నిజంగా మీరు చాలా ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ అండి. రేపు మీ ఇంటర్వ్యూ చూసిన తర్వాత కూడా చాలా మంది ఇన్స్పైర్ అవుతారు, మోటివేట్ అవుతారు. సో కొత్తగా ఎంబ్రాయిడరీ రంగంలోకి వచ్చే మహిళలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
కొత్తగా వచ్చే మహిళలకి నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, మనం బయటకు వెళ్ళి జాబ్ చేయడం అన్నది చాలా టఫ్ సార్ లేడీస్కి. సో అలాంటి వరకు నేను చెప్పేది ఏంటంటే, HSW machine తీసుకుని జస్ట్ మన సర్కిల్లో వాళ్ళకి మనం వర్క్ చేసిన నెలకి 30,000 to 40,000 సంపాదించుకోవచ్చు. సర్కిల్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు. ఇంట్లో హస్బెండ్కి పాలకి నీళ్ళ ఏదో కొంచెం హెల్ప్ చేద్దామని ఉంటుంది. జస్ట్ ఇది ఇంట్లో ఒక మెంబర్ లాగా అయిపోతుంది సార్, సంపాదించే మెంబర్ అయిపోతుంది అంతే.
సూపర్. అవునండి.
మీకు మొత్తం ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు?
70 to 80 members ఉన్నారు సార్. అది కాక యూఎస్, యూకేలో కూడా కస్టమర్స్ ఉన్నారు నాకు.
సూపర్ అండి. స్పందన గారికి ఫారిన్ కంట్రీస్ లో కూడా కస్టమర్స్ ఉన్నారంట.
అవును సార్.
ఎలా పంపిస్తారు అవన్నీ వాళ్ళకి మీరు?
వాళ్ళు 5 kgs, 10 kgs అవ్వగానే ఒకసారిగా కొరియర్ పంపించుకుంటారు సార్. సో ఇక్కడ ఏంటంటే వర్క్ చేసుకుని మనం స్టిచ్ చేయించిస్తే వాళ్ళు అక్కడ స్టాల్స్ లాగా, ఎగ్జిబిషన్ లాగా పెట్టుకుని వాళ్ళు అక్కడ సేల్ చేస్తుంటారు. మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అక్కడ డిమాండ్ ఎక్కువ ఉంది సార్.
ఓకే
సో ఏంటంటే మన ఇండియన్ కల్చర్ జరుగుతూ ఉంటాయి కదా సార్, ఇప్పుడు తెలంగాణ అవి ఆంధ్ర అవి బతుకమ్మకి వాటికి బాగా వేసుకుంటూ ఉంటారు. సో అలా నాకు కస్టమర్స్ ఉన్నారు యూఎస్లో, యూకేలో కూడా.
ఓకే. సో మీరు ఇండియన్ కరెన్సీ కాకుండా అమెరికా వాళ్ళ డబ్బులు కూడా తీసుకుంటున్నారు బాగానే. నెలకి యావరేజ్ గా ఎన్ని బ్లౌజులు చేస్తారు దీన్ని డిజైనింగ్?
అంటే కౌంట్ చేయలేదు సార్, చాలానే చేస్తాను. అంటే ఎన్ని అని అన్ని కౌంట్ ఏమి ఉండదు. సో ఆల్మోస్ట్ ఒక 75 అలా, 50, 75 అలా.
ఓకే స్పందన గారు, మీకు గుడ్ న్యూస్ చెప్పనా?
Sir.
Recent గా నేను HSW embroidery company వాళ్ళు visco threads launch చేశారు.
Okay okay
so దానికి సంబంధించిన బ్రోచర్ ఇది.
ఓకే.
చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో?
చాలా కలర్స్ ఉన్నాయి సార్.
సో ఇప్పుడు ఇందులో మీకు ఏదైనా కలర్ నచ్చితే దాని పక్కన కోడ్ ఉంటుంది.
Okay okay okay
ఆ code note చేసుకొని మీ local dealer RV CV enterprises Sirisha గారికి మీరు ఒక మెసేజ్ పెట్టారంటే ఆవిడ ఇమ్మీడియట్ పంపించేస్తారు.
okay, sure sir.
లేదంటే మీరు హెడ్ ఆఫీస్ సూరత్ కూడా కాంటాక్ట్ చేస్తే కూడా మీకు డెలివరీ ఇచ్చేస్తారు. అది చూసారా ఎంత చాలా ఫైనెస్ట్ క్వాలిటీ వస్తాయి ఈ థ్రెడ్స్ తో.
Sure sir, తప్పకుండా. అవును సార్, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అవును, విస్కో థ్రెడ్స్ ఇవి.
ఓకే,
నచ్చిందా మీకు?
చాలా బాగా నచ్చింది సార్. ఇన్ని కలర్స్ అసలు మనకు బయట అవైలబిలిటీ దొరకవు, చాలా బాగున్నాయి.
అవును. మీరు ఇంతకీ స్టిచ్చింగ్కి ఏ రా మెటీరియల్ వాడుతున్నారు?
రా మెటీరియల్ అనేది నార్మల్ తీసుకున్నాం సార్. అంటే మన శిరీష గారే ప్రొవైడ్ చేశారు అప్పుడు ఫస్ట్ మిషన్ తీసుకున్నప్పుడు. తర్వాత నార్మల్ డ్రెస్ వాడుతున్నాను, వాడట్లేదు సార్.
విస్కో థ్రెడ్స్ వాడట్లేదా?
ఇక్కడ మనకి అవైలబిలిటీ తక్కువ సార్, మన ఇక్కడ ఉన్న నా ఏరియాలో కొంచెం తక్కువ.
ఓకే.
సో ఇప్పుడు నుంచి HSW వాళ్ళే వాడతాను.
స్పందన గారు, మీరు రీసెంట్గా చేసిన ఎంబ్రాయిడరీ వర్క్స్ ఏమైనా చూపిస్తారా?
చెప్పండి సార్. షూర్ సార్. ఇది వచ్చేసి జ్యువెలరీ డిజైన్ అని ఇప్పుడు చాలా ఫేమస్ సార్.
వావ్,
సో ఇదంతా మనం జరీతోనే చేసింది. ఎక్కడైనా మీకు అసలు కొంచెం కూడా మిషన్ ఎంబ్రాయిడరీ అనిపించట్లేదు కదా సార్, సేమ్ మగ్గం లాగే అనిపిస్తుంది ఇది.
అవును అవును అవును, చాలా న్యాచురల్గా చాలా అద్భుతంగా చేశారు.
అవును సార్, thank you sir.
ఎంత ఛార్జ్ చేస్తారు డిజైన్కి?
డిజైన్కి మనకి స్టిచెస్ బట్టి ఉంటుంది సార్. మినిమం మనకి హెవీ వర్క్ అయితే 1500, 2000 కూడా తీసుకోవచ్చు. దీనికి నేను 1200 అలా తీసుకుంటాను.
ఓకే, దీనికి ఎంత తీసుకోవచ్చు అంటారు?
1200 అలా తీసుకోవచ్చు సార్.
1200.
ఏరియా బట్టి కూడా మాకు కొంతమంది డిమాండ్ చేస్తారు సార్. ఇది జరీ వర్క్ కాబట్టి మనం ఎక్కువ తీసుకుంటాం.
చాలా బాగుందండి.
Thank you.
చూసారా అండి ఎంత అద్భుతంగా డిజైన్ చేశారు.
ఇది cut work sir. Cut work అని ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న వర్క్ ఇది.
ఇది కూడా చాలా బాగుందండి.
అవును సార్.
మొత్తం స్టార్స్ అన్నింటినీ పెట్టి డిజైన్ చేసినట్టుంది ఇది.
అవును అవును
ఏమంటారు, స్టార్ నెక్లెస్ అంటారా?
కట్ వర్క్ సార్. అంటే ఇది స్టిచ్చింగ్ అవుతే సేమ్ కట్ వర్క్ లా వస్తుంది మనకు. మగ్గం ఫినిషింగ్ లో ఉంటుంది కట్ వర్క్. ఇప్పుడు కొత్తగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కూడా వచ్చింది కట్ వర్క్.
ఓకే, ఈ బ్లౌజ్కి ఎంత ఛార్జ్ చేస్తారు?
ఈ బ్లౌజ్ కి 1800 అలా ఛార్జ్ చేస్తాం సార్. అదే ఇది మనం మగ్గంలో చేయించాలంటే 3000 4000 తీసుకుంటారు. సో మనకి అమౌంట్ మిగులుతుంది, ప్లస్ ఫినిషింగ్ కూడా మగ్గం ఫినిషింగ్ వస్తుంది మనకి.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఈ రెండు కలిపి దగ్గర దగ్గర ఒక 4000 చేంజ్ ఉంది కదా.
అవును సార్. అవును సార్.
మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటంటే బిజినెస్ ని ఇంకా ఎలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు?
నేను ఇంకొక 2-3 మంత్స్లో HSW వాళ్ళు డబల్ లాంచ్ చేశారు సార్. సో అది తీసుకోవాలని ఒక ఐడియా ఉంది. ఎందుకంటే నాతో పాటు ఒక లేడీ ఉన్నారు, తనకి ఫ్యామిలీ సపోర్ట్ లేదు. సో తనకి నేర్పిస్తూ తనకి ఎంతో కొంత ఇస్తూ నాకు వర్క్ ఇంక్రీజ్ అవుతుందని చెప్పి అదొక ప్లాన్ ఉంది సార్ నాకు.
సో ఒక రకంగా స్పందన గారు సోషల్ యాక్టివిస్ట్ లా కూడా ఉన్నారు.
అవును.
కరెక్ట్ అండి, అంత హెల్పింగ్ నేచర్ ఉంటే కూడా చాలా గ్రేట్ థింగ్ అది.
Thank you sir.
Very good అండి.
Thank you sir.
స్పందన గారు, మీరు మా HSW machine వాడుతున్నందుకు 100% సాటిస్ఫాక్షన్తో ఉన్నారా?
HSW best machine.
స్పందన గారు, చాలా సంతోషంగా ఉందండి మీతో మాట్లాడటం, మీ ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ తీసుకోవడం.
చెప్పండి sir. Thank you so much.
చాలా జెన్యున్ గా మాట్లాడారు. మా HSW machine గురించి కూడా చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
Thank you sir.
So మీకు నా తరపు నుంచి, మా కంపెనీ తరపు నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అలాగే మీరు థ్రెడ్స్ ఇందాక దొరకట్లేదు ఇక్కడ అని చెప్పారు కదా, So HSW embroidery company నుంచి మీకు చిన్న గిఫ్ట్ అండి.
అవును sir. Thank you so much sir.
ఇస్కో threads, దీంతో స్టార్ట్ చేయండి వర్క్.
Okay sure sir, తప్పకుండా.
చాలా ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంటుంది.
Okay sir.
తొందరగా అవగొట్టేసి మళ్ళీ కంపెనీకి ఆర్డర్ పెడితే ఇంకో బండి వస్తుంది మీకు.
షూర్, తప్పకుండా సార్.
ఇది మాకు ఫ్రీ గిఫ్ట్ అండి కంపెనీ తరపు నుంచి. అండ్ మీ గురించి ఒకటి చెప్పాలి, మీరు చాలా యంగ్ డైనమిక్ ఎంబ్రాయిడర్ అండి. స్పందన గారు, మీకు మీ బిజినెస్ ఇంకా డబుల్గా ట్రిపుల్గా ఫ్లరిష్ అవ్వాలని, మీరు ఇంకా మీ బిజినెస్ని చాలా బాగా ఎక్స్పాండ్ చేయాలని, సగం ఫార్మ్ అంతా మీ కస్టమర్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much అండి.
చెప్పండి sir. Thank you sir. Okay sir. Sure, thank you sir.
Embroidery ప్రపంచంలో ఒక సంచలనం HSW embroidery machine and threads. దీనితో పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. వెంటనే ఆర్డర్ చేయండి. HSW embroidery machine and threads మర్చిపోకండి, మీకోసం.
ఎంబ్రాయిడరీ ప్రపంచంలో సంచలనం HSW embroidery machine and threads.
HSW embroidery machine and threads. పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. మర్చిపోకండి.